Vikarabad జిల్లా పరిగి విజేత ఆసుపత్రిలో జరిగిన గొడవపై ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన డాక్టర్ నవత, వచ్చిన పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించి ఆరోగ్యంగా ఉంచడమే మా బాధ్యత. పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉండడంతో అబార్షన్ చేయవలసి వచ్చింది. ఒకవేళ అబార్షన్ చేయకపోతే గర్భవతిగా ఉన్న పేషెంట్ మృతి చెందేది. అబార్షన్ చేసే విషయాన్ని పేషెంట్ కుటుంబ సభ్యులకు చెప్పాకే అబార్షన్ చేశాము. విషయం తెలుసుకుని ఆసుపత్రి ముందు పేషెంట్ భర్త, కుటుంబ సభ్యులు వచ్చి ఆందోళన చేసి దాడికి పాల్పడ్డారు. డాక్టర్లు రోగులకు మంచి వైద్యం అందించేందుకే ఉన్నారు. డబ్బుల కోసం ఆశించి డాక్టర్లపై దాడి చేయడం కరెక్ట్ కాదు. సమస్య ఏదైనా ఉంటే వైద్యానికి సంబంధించిన డిఎంహెచ్ఓకు కానీ మా ప్రెసిడెంట్కు కానీ ఫిర్యాదు చేయవచ్చు. డాక్టర్పై దాడిని మేము ఖండిస్తున్నాం.
గత రెండు నెలలుగా వాళ్ళ హస్బెండ్ ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. ట్రీట్మెంట్ మధ్యలో రావడం వెళ్ళడం జరుగుతూనే ఉంది. ఆమెకి కడుపు నొప్పి ప్రతిసారి వచ్చిన ప్రతిసారి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ అత్త వాళ్ళకి కూడా ఈ విషయాలు తెలుసు, వాళ్ళ అత్తకి తెలుసు, వాళ్ళ ఆడపిల్లలకి తెలుసు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు వచ్చినా నలుగురు వచ్చారు, ఒక్కరు ఇది కాదు, ఆమెకి డెలివరీ అయ్యే పరిస్థితిలో ఉంది, ఆమె డెలివరీ అవుతుంది, కవల పిల్లలు ఉన్నారు, ఈ విషయం మీకు ముందు నుంచే తెలుసు కదా, మీ స్కానింగ్స్ లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పాక ప్రతిసారి సరే మేడం మీరు చెప్పినట్టు, కానీ ఎన్ని రోజులైనా అది ఆగుతుంది? డెలివరీ పెయిన్స్ ఒక్కటి ఎప్పటికీ ఆగవు, ఏదో ఒక టైంలో డెలివరీ అవుతుంది. ఆ లాస్ట్ డే తను వచ్చినప్పుడు కూడా నొప్పులతో వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అమ్మమ్మ వచ్చారు. నొప్పులతోనే వచ్చింది, బ్లీడింగ్ అవుతుందనే వచ్చింది. అప్పటికి అడిగాను, మీ అత్త మామ ఎక్కడ? మేడం మా ఆయన చనిపోయిన ఇది మరుసటి రోజు పేషెంట్ ప్రాబ్లంలో ఉన్నప్పుడు నేను పట్టుకోకపోతే ఇబ్బంది అనేసి నేను తీసుకున్నాను తనని. డెలివరీ అయ్యింది, విత్ ఇన్ ఫైవ్ అవర్స్లో డెలివరీ అయిపోయింది. ఇద్దరు ట్విన్స్ డెలివరీ అయ్యారు. తర్వాత తనకి బ్లీడింగ్ హెవీగా అయింది, దాన్ని స్టాప్ చేసాము, ట్రీట్మెంట్ అయిపోయింది. ఉదయాన్నే టెన్ టెన్ ఓ క్లాక్కి అలా అనుకోకుండా, అంటే అది అసలు ఏంటి ఏమి ఒక్కరు వచ్చి మాట్లాడింది లేదు, రావడమే ఒక వంద మంది, అసలు అది ఆ పేషెంట్ని చంపడానికి వచ్చినట్టే వచ్చారు. ఆమెని కాపాడడానికి మేము మధ్యలో వస్తే మా మీదకి వచ్చింది ఈ ప్రాస్ ఈ ప్రాబ్లం అంతా. మేము డాక్టర్సా లేకపోతే మేమేమన్నా మాబ్ అటాకర్సా, మేమేమన్నా ఇచ్చేస్తామా? మాకు వచ్చిందల్లా ఒకటే అండి, నాకు ట్రీట్మెంట్ ఒకటే వచ్చు, నాకు ఇంకేమీ చేత కాదు, నాకు ఒకరిని కొట్టడము రాదు, నన్ను ఒకటి తిట్టడము రాదు. నాకు నా ట్రీట్మెంట్ అడుగుతారా, నేను ఎంత బేసిక్గా హండ్రెడ్ పర్సెంట్ నా ట్రీట్మెంట్ నేను చేయగలను. ఇలా పోలీస్ వాళ్ళకే ఇచ్చాము ఎవిడెన్స్ కింద, నా దగ్గర ఎక్కడ లేదు కదా, ఇంకా ఎక్కడ మీరు నన్ను ఫాల్ట్ అవుట్ చేస్తున్నారు? అండ్ ఈ మీట్ కూడా నేను ఎక్కడ నేను గిల్టీ కాదని చెప్పడానికి కానే కాదు, నేను గిల్టీయా కాదా ఐఎంఏ ఉన్నారు అండ్ డాక్టర్స్ ఒక కమిటీ ఉంది, వాళ్ళు డిక్లేర్ చేస్తారు నేను గిల్ట్ నేను కాదు అని. నా మెయిన్ మోటో ఒకటే, నేను అడిగేది ఈ మాబ్ అటాక్ ఏంటి, ఈ మాబ్ అటాక్ ఎందుకు, ఏ మోటోతోని నన్ను అటాక్ చేయాలని? డాక్టర్స్ని ఎప్పుడు ఇలా మాబ్ అటాక్ చేస్తే మా మేము ఎలా మెంటల్ ట్రామాకి వెళ్తాము, అసలు ఎవరికి అవసరం లేదా? ఒక డాక్టర్ కూడా ఇక్కడ ఉండకూడదా? మీకు వద్ద మాబ్ అటాక్ కల్చర్ మాత్రం మారాలి. మాబ్ అటాక్ అనేది మాత్రం Definitely not right. మీకు సమస్య ఉంది, మీకు డాక్టర్ గిల్టీ అనిపిస్తుంది, డిఎంహెచ్ఓ సార్ ఉన్నారు, కలెక్టర్ సార్ ఉన్నారు, ఓకే. కాదు, మీరు పెద్ద మనుషులతోనే మాట్లాడించాలనుకుంటున్నారు, మాట్లాడాల్సింది. ఎవరైనా వచ్చి ఒకరు మాట్లాడాల్సింది, ఒక ప్రయత్నం. ఏం టైం ఇచ్చావు నువ్వు అసలు నాతో మాట్లాడడానికి, నాకు కనుక్కోవడానికి నిజమేంటి? నేను ఇప్పుడు అందరిని అడు- అసలు డాక్టర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి ఉంది. అసలు ఆ యాక్ట్ పరంగా మమ్మల్ని ఎవరండి ప్రొటెక్ట్ చేస్తున్నారు? ఎట్లా ప్రొటెక్షన్ ఉంది? రావడం, దాడి చేయడం, దాడి జరిగిన మరుక్షణాల్లోనే మళ్ళీ మాట్లాడడం, మాట్లాడుకోండి మేడం, సాల్వ్ చేసుకోండి మేడం, డిస్కషన్ చేసుకోండి మేడం. ఏంటండి చెప్పు? తినడము, దెబ్బలు, మాటలు పడడము అన్నీ జరిగిన తర్వాత మాట్లాడుకుందాం, కూర్చొని సెటిల్ చేసుకుందాం. ఏంటండి అది? ఇప్పుడు అదే మాట్లాడుతున్నారు, మరి అది కరెక్ట్ కాదు కదండి. No, that is not way, that is not right. నేనైతే దీన్ని ఖచ్చితంగా నేను అగేన్స్టే ఉన్నాను.